ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
నలుగుతున్న జనఘోషకు సమాధానమేనంటూ, కదులుతున్న నిలయాలను సమాధి చెయ్యాలంటూ, నరం నరం పెన్నునికే సామాన్యుడి సమర స్వరం, పద పద అని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కనక యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
NINE-MEDIA ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ స్వరూప్ని. ఈరోజు మన శ్రీకాకుళంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తూ పవన్ కళ్యాణ్ భావజాలను నచ్చి రాజకీయాల్లో అడుగుపెట్టిన మెట్టా సాగర్ గారితో ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ. హలో సాగర్ గారు, నమస్తే సార్.
నమస్తే అండి.
అంటే సార్, మనం సామాన్యులం కదా సార్, మనలాంటి సామాన్యులు రాజకీయాల్లోకి రావడం అంటే చాలా భయపడతారు అందరూ. నేను మీరు ఇంత త్వరగా రాజకీయాల్లోకి రావడం గల కారణం ఏంటి సార్? మరి మీ వెనుకున్న ధైర్యం ఏంటి సార్?
అందరికీ నమస్కారం. NINE-MEDIA channel వారికి, అదే శ్రీకాకుళం జిల్లా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రశ్నకి నేను ఆన్సర్ చెప్తానండి.
అడిగిన
నేను రాజకీయంలోకి ఎందుకు వచ్చానంటే, ఒక సామాన్య కుటుంబంలో నేను పుట్టి ఒక బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తూ నేను వలస వెళ్ళి వర్క్ చేశాను. నేను హైదరాబాద్లో కొద్ది రోజులు ఉన్నాను. అదేవిధంగా బెంగళూరులో కొద్ది రోజులు ఉన్నాను. వైజాగ్లో నేను లాస్ట్ ఒక 10 సంవత్సరాల నుంచి నేను వైజాగ్లో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ నా కుటుంబాన్ని పోషించుకొని వచ్చాను. నేను రాజకీయం వచ్చానని ఎందుకన్నారంటే నాకు పవన్ కళ్యాణ్ గారి భావజాలాలు నచ్చాయి. సో అందు గురించి నేను జనసేన పార్టీని ఎంచుకున్నాను. నేను ఈ పార్టీకి ఎందుకు వచ్చానంటే పవన్ కళ్యాణ్ స్పీచ్లో ఒక వీడియో నాకు కనెక్ట్ అయిందండి. ఇల్లేమో దూరం, రోడ్డంతా గతుకులు, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉందని. ఆ డైలాగ్ వినిన తర్వాత నాకు ఈ పార్టీలో భవిష్యత్తు ఉంటుందని నేను ఈ పార్టీలోకి ట్రావెల్ చేస్తున్నాను. అదేవిధంగా నేను చాలా సేవా కార్యక్రమాలు కూడా జిల్లాలో చేశాను.
సార్, ఇప్పుడు మన NINE-MEDIA ప్రేక్షకులకి మీ ప్రస్తావన ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎలా స్టార్ట్ అయిందో ఏమైనా తెలియజేయగలరా సార్?
నాది శ్రీకాకుళం జిల్లా అండి. నేను జన్మించింది 2/10/1990లో నేను జన్మించాను. మెట్ట షణ్ముఖ భట్లు వనజాక్షి దంపతులకి నేను మూడో సంతానం. నా ముందు ఇద్దరు అక్కలు, ఒక చెల్లి. ఇద్దరు అక్కలు అమెరికాలో సెటిల్, చెల్లి హైదరాబాద్లో సెటిల్. నేను వైజాగ్లో జాబ్ చేస్తున్నాను.
అది సింపుల్ అండ్ కూల్ ఫ్యామిలీ అని అర్థమవుతుంది సార్. రాజకీయాల్లోకి రాకముందు మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా సార్?
నేను సేవా కార్యక్రమాలు అంటే చిన్నప్పటి నుంచి నేను సోషల్ వర్కర్గా నా కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఫ్రెండ్స్కి ఏదైనా ఆపదలు వస్తే నేను వెంటనే స్పందించే మనస్తత్వం నాది. అదేవిధంగా నేను ఉద్యోగం చేసిన వైజాగ్లో కూడా నేను చాలా సేవా కార్యక్రమాలు చేశాను. పవన్ కళ్యాణ్ గారి భావజాలాలు నచ్చి నా జిల్లాలో నేను ఎందుకు చేయకూడదు అనే ఒక కాన్సెప్ట్తో నేను శ్రీకాకుళంలో మొన్న సెప్టెంబర్ 2న జిల్లాలో నేను పవన్ కళ్యాణ్ గారి జెండాని ఎగరవేయడం జరిగింది. దాని తర్వాత నేను ఒక 2-3 ప్రోగ్రామ్స్ కూడా జిల్లాలో నేను చేశాను. నా మిత్రులు చాలామంది నీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని అనగా నేను అది పాజిటివ్గా తీసుకుని మన జిల్లాలో అభివృద్ధి చేయడానికని నా వంతు నేను కృషి చేద్దామని, శ్రీకాకుళం జిల్లాని డెవలప్ చేయొచ్చు అనే థాట్తో నేను జిల్లా సమస్యల గురించి నేను పోరాడతానని వచ్చాను.
ఎందుకంటే మీరు చూడొచ్చు వలసలు. ఇప్పుడు నేనే వైజాగ్ వెళ్ళి పని చేసుకున్నాను. నా జిల్లాలో ఒక ఉపాధి అనేది ఉంటే నేను ఇక్కడే పని చేసుకోవచ్చు. ఎందుకంటే నా సొంత ఇల్లు, అదేవిధంగా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటారు. సో నేను ఎక్కడికో వెళ్ళి పని చేసుకొని నాకు అది ఇష్టం లేక ఒక నా జిల్లాలో అభివృద్ధి కావాలని నేను కృషి చేద్దామని ఈ రాజకీయంలోకి ప్రవేశించాను.
మన జిల్లా సమస్యలపై మీకు ఎంతవరకు అవగాహన ఉంది సార్? మరి ఆ సమస్యల కోసం పవన్ కళ్యాణ్ వరకు మీరు ఏమైనా తీసుకుని వెళ్ళారా ఆ సమస్యలు?
మీరు మంచి ప్రశ్న అడిగారు. రీసెంట్గా మేము యువగళం అనేది చేసాం శ్రీకాకుళంలో రామలక్ష్మణ్ జంక్షన్ దగ్గర. వలస, ఇప్పుడు నేను వలస వెళ్ళానని ఎందుకన్నానంటే ఇక్కడ ఉద్యోగాలు లేక నేను వలస వెళ్ళాను. అదేవిధంగా ఇక్కడ ఏదైనా మంచి ఇండస్ట్రీస్ గిట్టా ఉండి డెవలప్ చేయడానికి చాలా ల్యాండ్ అన్నీ ఉన్నాయి. సో ఇన్ఫ్రా అనేది ఇక్కడ పెడితే డెఫినెట్గా ప్రజలు అనేది ఇక్కడ మన జిల్లాలో ఉండి వర్క్ చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అదేవిధంగా ఇంకా అవగాహన అంటే మీరు ఇప్పుడు మన రోడ్స్ చూడొచ్చు. ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం రోడ్డు తీసుకుంటే చాలు, కనీసం ఒక ఆటోలో వెళ్ళాలని అంటే రోజుకి ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి ఇక్కడ. సో డెవలప్మెంట్ లేదు మెయిన్. సో రాజకీయ నాయకులు ఇద్దరు మినిస్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి. సో వీళ్ళు డెవలప్మెంట్ వీళ్ళకి పదవి ఇచ్చినందుకు వాళ్ళు సామాన్య ప్రజలకి ఇబ్బంది లేకుండా ఒక మంచి రోడ్స్ ఇన్ఫ్రా డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. శ్రీకాకుళం జిల్లాలో పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయాలు తెలుసు. ఎందుకంటే వలసలు మీరు చూడొచ్చు, కోవిడ్ టైంలో చాలామంది ఇక్కడ నుంచి వలసలు వెళ్ళి అక్కడ చిక్కుకుపోయారు. చెన్నై, మద్రాస్, అదేవిధంగా హైదరాబాద్, బెంగళూరు. సో మనకి ఉత్తరాంధ్ర చూసుకుంటే చాలా వెనకబడి ఉందని ప్రతి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా మనకి నలుమూలన చెప్తారు ఉత్తరాంధ్ర వెనకబడ్డదని. దేనివల్ల వెనకబడ్డదంటే మనం ఎవరూ ఇక్కడ పనిచేయం, ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళి మనం మన జీవన విధానంలో ఎక్కడో ఒక దగ్గర పని చేసుకుంటాం. అదేవిధంగా మనం ఇప్పుడు ఇన్ఫ్రా ఇవన్నీ ఇక్కడ ఉంటే మనం మన ఊర్లో ఉండి మనం డెవలప్ అవ్వచ్చు. సో పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇది ఆల్రెడీ ఉంది చాలాసార్లు. అందుగురించే లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్పీచ్లో చెప్పారు, ఒకవేళ మా ప్రభుత్వం వస్తే డెఫినెట్గా మేము ఒక జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం, ఒక సబ్సిడీ లాగా ఒక అమౌంట్ రిలీజ్ చేసి దాన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఇక్కడ జిల్లాలో చేసుకోవడానికి వెసులుబాటు కూడా ఇస్తానని చెప్పారు లాస్ట్ టైం.
ఇవన్నీ పవన్ కళ్యాణ్ దృష్టికి మేము కూడా తీసుకుని వెళ్తాం. ఎందుకంటే యువగళం చేసేటప్పుడు ఇక్కడ చూస్తే లోకల్లో చైతన్య గారు టీం, వీళ్ళందరూ, ఉదయశంకర్ గారు, అదేవిధంగా సర్వేశ్వర గారు, వీళ్ళందరూ ఇది ముందుకు తీసుకుని వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. సో అదేవిధంగా మనం ఇక్కడ జిల్లాలో ఇంకేదైనా కార్యక్రమాలు రానున్న రోజుల్లో చేస్తే అది డెఫినెట్గా మేము పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్తామని నేను చెప్పడం జరుగుతుందండి మీకు.
అంటే ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తు వలన మీ కార్యకర్తల్లోనే చాలామంది డిసప్పాయింట్ అయ్యి పార్టీ వేయడం, అలాగే జనసేన నాయకులు కొంతమంది కూడా పార్టీని వేయడం జరిగింది.
అవును సార్.
అంటే చాలామంది ఈ జనసేన అభిమానులు కూడా ఈ విషయం మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నారని ఒక వినికిడి అనేది వినిపిస్తుంది. దానికోసం మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే తప్పుగా అనుకోవద్దు, మీరే అడిగారు ఆ ప్రశ్న. అంటే మీడియా ఛానల్ వాళ్ళు ఇవి రాసే కథనాలు తప్పించి ఎప్పుడు టీడీపీ జనసేన మేము ఎప్పుడు కలుసుకొని పనిచేయడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో కూడా మొన్న మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వెంటనే మేము టీడీపీ Janasena Party రెండు కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. జిల్లాలో ఎటువంటి సమస్యలున్నా మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా ఏదైనా మిస్టేక్లు ఉంటే చంద్రబాబు గారి దృష్టికి తీసుకుని వెళ్ళడానికి ఆల్రెడీ ఉమ్మడిగా మేము మీటింగ్ పెట్టుకుని ఒక సమావేశం అయ్యింది. చిన్న చిన్న భేదాలు ఉంటే అవన్నీ సర్దుకుపోతాయి. ఎందుకంటే ఈ పార్టీ Janasena Party పెట్టి ఒక దశాబ్ద కాలం అయింది. చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా కూడా అవి మా ఇంటర్నల్గా మేము మాట్లాడుకొని పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే 2014 ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి పొత్తున్నప్పుడు మేమందరం పనిచేసే వ్యక్తులమే మేమందరం. అదేవిధంగా ఈ 2024లో కంపల్సరీ టీడీపీకి మద్దతు ఇస్తున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చెప్తే మేము ఆ విధంగా చేయడానికి రెడీగా ఉన్నాం. మా ఎటువంటి సహాయం కావాలన్నా మేము వాళ్ళకి అందజేస్తాం. అదేవిధంగా వాళ్ళు కూడా మాకు గౌరవిస్తున్నారు, గౌరవం ఇవ్వట్లేదని అన్నాం. ప్రతి మీటింగ్స్కి మాకు పిలిచి కండక్ట్ చేసి మేమందరం మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతుంది.
అంటే సార్, ఇప్పుడు శ్రీకాకుళంలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఈ మధ్యన శ్రీకాకుళంలో కూడా చాలా డ్రగ్స్ కల్చర్ అనేది చాలా ఎక్కువ పెరిగింది. ఈ డ్రగ్స్ కల్చర్ పెరగడం వల్ల ముఖ్యంగా ఇంటర్మీడియట్ స్థాయి ఉన్న విద్యార్థులు, అలాగే 10th intermediate degree చదువుతున్న విద్యార్థులు చాలా మంది అడిక్ట్ అవుతున్నారు. సో దానికోసం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. కల్చర్ మీద మీ పార్టీ స్టాండ్ ఏంటి సార్? ఎలాంటి విధి విధానాలు మీ పార్టీ వచ్చాక తీసుకుందామని అనుకుంటున్నారు?
డ్రగ్స్ మీరు అన్నట్టుగా చాలా ఎక్కువగా ఈ ప్రభుత్వం వచ్చాక చాలా విచ్చలవిడిగా వెళ్ళింది. మనకి చూసుకుంటే మేము సేవ్ గంజాయి అని కూడా వైజాగ్లో ధర్మేంద్ర అనే ఒక అబ్బాయి అక్కడ చేస్తే అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఈ మా ప్రభుత్వం వస్తే మీరు అడిగినట్టుగా దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తాం మేము. అదేవిధంగా ప్రతి స్కూల్స్లో, కాలేజెస్లో కూడా వాళ్ళు ఒక యాక్టివిటీగా వాళ్ళు తీసుకొని దానివల్ల నష్టం ఏంటనేది టీచర్స్ గైడ్ కూడా చేయాలి. చేస్తే అక్కడ అరికట్టడానికి కూడా మనకి ప్రొవిజనల్స్ ఉంటాయి. సో యువత ఒక మంచి దారిలో వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు యువత రేపు భావితరాలకి నాందిగా మనందరం ఉండాలి. ఎందుకంటే మనం ఫ్యామిలీస్ అందరూ ఒక సామాన్య కుటుంబం నుంచి మనం వస్తాం. సో వచ్చేటప్పుడు అక్కడ వేరే వ్యక్తుల వల్ల మనం ఏదైనా చెడు వ్యసనాలకి అయితే మన ఫ్యామిలీస్ చాలా ఇబ్బంది పడతాయి. సో అందు గురించి ప్రతి ఒక్క యువకులు ఈ తప్పుదారిని ఎంచుకోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ ఛానల్ ద్వారా.
అంటే మామూలుగా మనం రాజకీయాల్లోకి వెళ్తున్నాం అనేసి అంటే ఫ్యామిలీ నుంచి ఫస్ట్ అబ్జెక్షనే ఫ్యామిలీ నుంచి వస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, జాబ్కి టైం ఇవ్వాలి, అలాగే పాలిటిక్స్ టైం ఇవ్వాలి. వీటన్నిటిని మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు సార్? అసలు ఫ్యామిలీ నుంచి ఎలాంటి అబ్జెక్షన్స్ మీకు రాలేదా?
బేసికల్గా రాజకీయం అంటే ప్రతి కుటుంబంలో భయం ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను తర్వాత మా అమ్మగారు ఒక మాట అడిగాను, నేను రాజకీయంలోకి అడుగు పెడతానని ఫస్ట్ నా తల్లికి అడిగి నా నుంచి ప్రాబ్లం ఉండదని నేను ముందే చెప్పి ఈ రాజకీయంలోకి అడుగు పెట్టాను. సెప్టెంబర్ 2వ తేదీన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా. ఆ రోజు నుంచి నా ప్రయాణం సాగుతున్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా వీరికి ఒక మంచి సేవ చేసే గుణం ఉందని సపోర్ట్ చేశారు చాలామంది ఫ్రెండ్స్. సో నువ్వు రాజకీయంలోకి రా, వెనకతలో ఉండిపోతున్నావు, నువ్వు మన శ్రీకాకుళంలో కూడా నువ్వు ఒక నాయకుడిగా ఎదుగు అని అన్నాక, అదేవిధంగా లోకల్లో లీడర్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు నువ్వు ఏదో ఒకటి మన శ్రీకాకుళం జిల్లాకి ముందొచ్చి చెయ్యు అని అంటే నేను ఇంట్లో కన్విన్స్ చేసుకొని, ఎందుకంటే మా సిస్టర్స్ అందరూ వెల్ సెటిల్, అందరూ అమెరికాలో ఉన్నారు. సో నేను ఒక్కడనే ఇక్కడ ఉన్నాను. సో నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను ఒక మాట అడిగి నేను రాజకీయం స్టార్ట్ చేశాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అంటే సామాన్య ప్రజలు కలవడానికి ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి సార్? అంటే మామూలు సామాన్య ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా కలిసే అవకాశం, వాళ్ళ సమస్యల్ని ఆయన ముందు పెట్టే అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఇచ్చారా సార్ ప్రజలకి?
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఎందుకంటే జనవాణి కార్యక్రమం పెట్టారు, చాలా కార్యక్రమాలు చేసి వినతులు తీసుకున్నారు. అదేవిధంగా మనకి చూస్తే రైతుల సమస్యల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ ఇచ్చి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. అతను సినిమాలు చేస్తూ డబ్బులు సంపాదించి ప్రజలకి ఇవ్వడం మీరు చూశారు. అదేవిధంగా రేపొద్దున్న జనసేన టీడీపీ అలయన్స్లో డెఫినెట్గా పార్టీ వస్తుంది. ఈ 2024లో ఒక మంచి భవిష్యత్తు మనందరికీ ఉంటుంది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు మనం ఇంకా పార్టీ దృష్టికి తీసుకొని వెళ్ళొచ్చు కూడా అని నేను మీ మీడియా పరంగా చెప్తున్నాను.
పార్టీ తరపున మీరు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కదా సార్, పవన్ కళ్యాణ్ గారు పార్టీ తరపున మీకు ఏమైనా బాధ్యతలు ఏమైనా ఇచ్చారు?
పార్టీ తరపున బాధ్యతలు అంటే ఏమి ఇవ్వలేదండి. అంటే పార్టీ గురించి మనం పనిచేసుకుని వెళ్తే ఆటోమేటిక్గా పార్టీ గుర్తించి ఏదో ఒక మనకి అవకాశం వస్తుంది. ఎందుకంటే మీరు చూడొచ్చు, లాస్ట్ ఎలక్షన్లో కూడా సామాన్యులకి చాలామందికి టికెట్స్ ఇచ్చారు. మన శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే గేదెల చైతన్య గారు కావచ్చు, పాతపట్నం.
పాతపట్నం.
అదేవిధంగా ప్రతి జిల్లాల్లో కూడా ఒక యంగ్స్టర్స్ అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తుల్ని రాజకీయంలోకి దించి ఒక రాజకీయం అనుభవం లేని వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భరోసాగా ఒక అవకాశం ఇచ్చి ఒక మంచి పార్టీలోకి మేమందరం ఉన్నామని మీ మీడియా పరంగా చెప్తున్నాను. ఎందుకంటే వేరే పార్టీలో అయితే డెఫినెట్గా మనం ఎంతో కొంత అమౌంట్ పట్టుకుని వెళ్ళాలి.
అవును సార్.
జనసేన గేట్స్ మాత్రం అలాగుండవు. ఆటోమేటిక్గా మనం వర్క్ చేసుకుని వెళ్తే డెఫినెట్గా పార్టీ అనేది గుర్తిస్తుంది, మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. మేము ఈ రోజుకి ఈ రోజు ఎదుగుదామని రాలేదు. 25 సంవత్సరాల భవిష్యత్తు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకుని వచ్చిన వ్యక్తి. మేము ఇంకో 3 దశాబ్దాల పాటు మేము ఉండేవాళ్ళం. డెఫినెట్గా మేము ఈ పార్టీలన్నిటికీ మంచి అండగా ఉండి టీడీపీ అలయన్స్లో మేము ముందుకెళ్తామని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది మేము ఫాలో అవుతూ రెండు పార్టీల్ని బేస్ చేసుకొని మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటాం.
చివరగా మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి సార్? అది పొలిటికల్గా కానీ మీ ఉద్యోగరీత్యా కానీ ఏ విధమైన సరే కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? అలాగే మన శ్రీకాకుళం జిల్లా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలని మీ వంతు ప్రయత్నం ఏ విధంగా చేస్తారు సార్?
మేము పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన డైరెక్షన్ మీదుగా మేము అతను ఏ పని చెప్పినా కూడా మేము చూసేవిధంగా మేము ఫాలో అయ్యి పనిచేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఏవైనా సమస్యలు ఉంటే మేము డెఫినెట్గా దాన్ని ప్రశ్నించడానికి మా గొంతు ఎత్తుతాం. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి కూడా మనం చూసుకోవాలి. ఒక పక్కన ఫ్యామిలీ, ఒక పక్కన పొలిటికల్. ఎందుకంటే మన సామాన్య కుటుంబం కాబట్టి సో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందుల్లో మనం ఇవన్నీ మనం ఆలోచించుకొని ఈ వర్క్ అనేది మనం ఓవర్టేక్ చేసి మనం ముందుకు వెళ్తామని మీ మీడియా పరంగా తెలియజేసుకుంటున్నాను.
మీరు శ్రీకాకుళం జిల్లా యొక్క సమస్యల్ని ప్రభుత్వం వరకు చేరవేస్తూ, అలాగే రాజకీయంగా, అలాగే అన్ని విధాలుగా మీరు మంచి స్థాయిలో వెళ్ళాలని కోరుకుంటూ ఆశిస్తూ మా NINE-MEDIA తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. మాకు ఈ అవకాశం కలిగి ఇచ్చినందుకు మీకు special thanks to Metta Sagar garu. Thank you very much sir. Thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన NINE-MEDIAకి ప్రత్యేకంగా thanks తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.
మాలాంటి యువకులకి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి మీరు ఇంకా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అదండి, చూసారు కదా ఇవాళ మన మెట్టా సాగర్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. అలాగే మరొక రోజు మరో ప్రముఖ వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much. జై హింద్.
పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పద అని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన, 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 జనసేన.